అందరికీ నమస్కారం అండి. ఆషాఢ మాసం వచ్చింది కదా, అందరూ గోరింటాకు పెట్టుకుంటారు. పిల్లలు పెద్దలు అందరూ కూడా గోరింటాకు పెట్టుకుని ఇష్టపడతారు గోరింటాకు పెట్టుకోవడానికి కూడాని. ఈ గోరింటాకు ఎలాగ పుట్టింది అంటే, గోరింటాకుని మొదట గౌరీ ఇంట ఆకు అని పిలిచేవారు. బాల్యంలో గౌరీదేవి ఆటలాడుతున్న సమయంలో రజస్వల అవుతుంది. ఆ సమయంలో రక్తపు చుక్క భూమిపై పడి ఒక మొక్కగా మొలుస్తుంది. అదే గోరింటాకు మొక్క. ఈ వింతను చూడడానికి అందరూ ఆ మొక్క దగ్గరకు చేరుకుంటారండి. చేరుకున్న తర్వాత ఈలోగా ఆ మొక్క పెరిగి పెద్దదవుతుంది మొక్క. ఆ మొక్క ఇలా అంటుందండి, గోరింటాకు మొక్క, నేను గౌరీ అంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏమైనా ఉపయోగం ఉంటుందా అని అడుగుతుందండి. ఈ లోపల గౌరీదేవి ఒక ఆకుని కోస్తుంది. ఆకును కోయగానే తన చేతులు ఎర్రబడతాయి. ఎర్రబడగానే తన చేతులు చూసి అప్పటి నుంచి ఆ ఆకుకి సౌభాగ్య చిహ్నంగా ప్రసిద్ధి చెందుతుంది అని, అలంకరణ వస్తువుగా ప్రసిద్ధి చెందుతుందని ఒక వరాన్ని పొందుతుందండి. ఈ గౌరీదేవి అంశతో జన్మించిన ఈ మొక్క స్త్రీల గర్భాశయాల దోషాలని తగ్గిస్తుంది. అతివేడి సమస్య ఉన్న వాళ్ళకి ఈ గోరింటాకును తరచుగా పెట్టుకుంటూ ఉంటే వాళ్ళకి అతివేడి తగ్గుతుందండి. ఈ గోరింటాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ గోరింటాకును ఎక్కువగా ఆషాఢ మాసంలోనే పెట్టుకుంటారు. ఎందుకు అంటే ఈ ఆషాఢ మాసంలో గ్రీష్మ ఋతువు పూర్తయి వర్ష ఋతువు మొదలవుతుంది. వర్ష ఋతువు మొదలవగానే వర్షాలు ఎక్కువగా కురవడం వలన చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఈ తడి ఎక్కువగా గోళ్లలో నుంచి వెళ్ళి ఇన్ఫెక్షన్స్ అవి వస్తాయి తడి ఎక్కువగా ఉండడం వలన. అందుకు ఈ గోరింటాకు పెట్టుకుంటే ఆ ఇన్ఫెక్షన్స్ అన్నీ తగ్గుతాయి. ఇది మనము ఎప్పుడైనా పుండు పడినప్పుడు కానీ దెబ్బ తగిలినప్పుడు కానీ ఈ గోరింటాకు రుబ్బి పెట్టుకోవాలండి. అందులో ఇంకేమీ వేయకుండా మామూలుగా గోరింటాకు ఒకటే రుబ్బి మీరు పుండు పడిన చోట పెట్టారు అంటే అది పుండు త్వరగా తగ్గుతుంది. స్కిన్ దగ్గరికి లాగి ఆ పుండు త్వరగా మానడానికి సహకరిస్తుందండి గోరింటాకు. అది మీరు కావాలంటే ప్రాక్టికల్గా కూడా చేసి చూసుకోవచ్చు. అందుకే వర్షాకాలంలో ఇన్ఫెక్షన్స్ అవి రాకుండానే ఈ గోరింటాకును పెట్టుకోమంటారు మన పెద్దవాళ్ళు.
ఈ గోరింటాకు అదొకటే కాదండి, ఈ గోరింటాకు ఎక్కువగా వాడడం వల్ల కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా మంచి ఉపశమనం కలిగిస్తుందండి. కీళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్న వాళ్ళకి గోరింటాకు రుబ్బి కీళ్ళ నొప్పులు ఉన్న చోట పెట్టుకోవాలి. ఇలా 2-3 రోజులు వరుసగా పెట్టుకోవాలి, ఒక రోజు కాకుండా వరుసగా పెట్టుకుంటే ఈ కీళ్ళ నొప్పుల నుంచి వీళ్ళు బయటపడవచ్చండి. ఇంకా హై బీపీ ఉన్నవాళ్ళు అరచేతుల్లో ఈ గోరింటాకు తరచుగా పెట్టుకుంటూ ఉంటే హై బీపీ కూడా తగ్గుతుందండి. కాళ్ళకి పగుళ్ళు ఎక్కువగా ఉన్నవాళ్ళు కూడా ఈ గోరింటాకుని తరచుగా పెట్టుకుంటూ ఉంటే ఈ పగుళ్ళు కూడా తగ్గుతాయి. ఈ పగుళ్ళు ఎందుకు వస్తాయి అంటే అతి వేడి వలన కూడా పగుళ్ళు వస్తాయి. ఎక్కువగా మట్టిలో తిరిగిన వాళ్ళకి, అతి వేడి చేసిన వాళ్ళకి కూడా ఈ పగుళ్ళు ఎక్కువగా వస్తాయి. అందుకే వీళ్ళు ఎక్కువగా గోరింటాకు రుబ్బి పెట్టుకుంటూ ఉంటే ఈ పగుళ్ళు అనేవి తగ్గుతాయండి. ఈ పగుళ్ళ వల్ల తర్వాత చాలా సమస్యలు వస్తాయి కాబట్టి మొదట్లోనే ఈ పగుళ్ళని నివారించుకోవచ్చు మీరు. ఇంకా తలనొప్పి ఎక్కువగా వస్తుంది, కొంతమందికి పార్స నొప్పి అని అది వస్తుంది. ఇలాంటి వాళ్ళు కణత మీద మీరు గోరింటాకు పెట్టుకుంటూ ఉంటే ఉపశమనం కలుగుతుంది. అంతేకాకుండా వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా ఈ గోరింటాకును తలకు పెట్టుకుని హెన్నా పెట్టుకుంటారు చూసారా, అలాగే ఈ గోరింటాకు రుబ్బి తలకు పెట్టుకుని తలస్నానం చేస్తూ ఉంటే మీరు వ్యాపారంలో అభివృద్ధి చెందుతారండి. ఇది గోరింటాకు వలన ఇది జరుగుతుంది, గోరింటాకు తరచుగా తలకు పెట్టుకోవడం వలన. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.